వచ్చితిమని చెప్పిరి. హల్లెలూయా. ఎవరు పూజించడానికి వచ్చారు? జ్ఞానులు పూజించడానికి వచ్చారు. ఈ రోజు దేవుని పూజించడానికి వచ్చిన వారందరూ ఎవరు? హల్లెలూయా. ఈ రోజు దేవుని పూజించడానికి వచ్చిన వారందరూ ఎవరండి? జ్ఞానులు. హల్లెలూయా. మీరు తెలివి తక్కువ వారు కాదు. అర్థమైందా? కొంతమంది అనొచ్చు తెలివి తక్కువ వాళ్ళు, తిక్కలోళ్ళు, వీళ్ళకేం పని లేదు, ఎప్పుడు దేవుడు దేవుడు అంటా ఉంటారు, వీళ్ళకి అసలు అదొక పిచ్చి కదండి, పిచ్చోళ్ళు రకరకాలుగా అనుండొచ్చు. కానీ ఈ రోజు దేవుడు మనతో చెప్పేది ఏంటంటే, మరి ఆనాడు జ్ఞానులు దేవుణ్ణి పూజించడానికి వెళ్ళారు. అదే స్థానంలో ఈ రోజు ప్రతి ఒక్క బిడ్డ జ్ఞానమైన హృదయముతో, దైవ జ్ఞానముతో దేవుణ్ణి తెలుసుకొని అదే హృదయముతో దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చారు. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించును గాక. హల్లెలూయా. మరి ఆ నక్షత్రమును చూచి ఆయన పూజింపవచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతులు వినినప్పుడు అతడును అతనితో కూడా, అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఆరాధించలేరు దేవుణ్ణి, దేవుణ్ణి స్తుతించలేరు. హేరోదు రాజు ఏం చెప్తున్నాడు ఇక్కడ? బెత్లెహేములోనే పుట్టాడు అనే విషయం ప్రవచనాల నెరవేర్పు. మనం చెప్పాలంటే మీకా 5:2 ఉంది, బెత్లెహేములోనే, యూదయ బెత్లెహేములోనే ఆయన పుడతాడు అని అక్కడ ఒక మాట మనం చదువుతున్నాం. యూదయ దేశపు బెత్లెహేమా, నువ్వు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలును నా ప్రజలను పాలించు అధిపతి నీలో నుండి వచ్చునని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నది. అంతటా హేరోదు రాజు ఆ జ్ఞానులను ఏం చేశాడంట? రహస్యముగా పిలిపించి, జ్ఞానులు దేవుని పూజించడానికి వెళ్తానికి వచ్చినప్పుడు అవునా అని చెప్పి అతడు హృదయంలో ఒక బండబడింది. రాజు అంటే రాజే, గొప్ప, ఇంకా ఎవరు యూదుల రాజుగా ఇంకా ఎవరు పుట్టారు నాకు మించిన వారని అతడి హృదయంలో ఒక బండ పడ్డట్టుగా అయిపోయి జ్ఞానులను పిలిపించుకొని రహస్యంగా ఆయన యేసుక్రీస్తు నక్షత్రం ఎప్పుడైతే కనిపించిందో చదవండి అమ్మా, పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని ఆ సమయము రాసుకున్నాడు రాజు. ఎప్పుడైతే నక్షత్రం వచ్చిందో, ఎప్పుడైతే యేసుక్రీస్తు పుట్టాడో అనే సమయాన్ని రాసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేను కూడా వచ్చి మీ పూజించినట్లు నాకు కూడా తెలియజేయండి అని చెప్తున్నాడు. ఎలాంటి పూజ అండి ఇది? హల్లెలూయా. నేను కూడా పూజించడానికి వస్తాను అంటున్నాడు. ఎవరు? హేరోదు రాజు. అది ఎలాంటి పూజ అది? నిజమైన పూజ అండి? ఏం పూజ చెప్తారా? ఏంటిది? దొంగ పూజ, దొంగ పూజ, దొంగ భక్తి అదనమాట. ఎందుకంటే చాటుగా అబద్ధపు మాట అనమాట. దేవుణ్ణి అబద్ధముగా ఆరాధించకూడదు. హల్లెలూయా.
దేవుని సత్యముగా ఆరాధించాలి. నేనే మార్గమును సత్యమును జీవమును, నాయందు ఏముందంట? ఆ పరలోక రాజ్యం ఆయన యందే ఉంది. కాబట్టి ఆయన ఎలా ఆరాధించాలి? అపనమ్మకముగా ఆరాధించడానికి వీల్లేదు, భక్తి లేకుండా ఆరాధించడానికి. ఇక్కడ ఆయన చెప్తున్నాడు ఏంటి? పూజిస్తానని చెప్తున్నాడు. అదేం పూజ? చాటుకు దొంగ పూజ అన్నమాట. అది అబద్ధము. ఏంటిదండి? అబద్ధపు పూజలు దేవుణ్ణి పూజించవద్దు. హృదయపూర్వకముగా దేవుణ్ణి ఏం చేయాలి? ఆరాధించాలి. హేరోదు రాజు చెప్తున్నాడు, నేను కూడా వచ్చి ఆరాధిస్తా అన్నాడు. అది నిజమా? నిజమా అండి? అది కాదు. అబద్ధపు పూజలు చేస్తా ఉంటారు. అబద్ధపు పూజలు చేయడానికి వీల్లేదండి. అబద్ధపు దేవుడు కాదు మన దేవుడు, సత్యవంతుడైన దేవుడు, నిజమైన దేవుడు. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుణ్ణి నిజముగా ఆరాధించాలి. అబద్ధపు మాటలు రావడానికి లేదు. హేరోదు రాజు అబద్ధపు మాటలు వస్తున్నాయి అతనికి, నేను కూడా ఆరాధిస్తా, మీరు వచ్చి నాకు చెప్పండి. చెప్పినప్పుడు ఏం చేస్తాడు? ఆ శిశువును చంపేయాలి అని ప్లాన్ చేసి అబద్ధంగా ఆరాధించాలి అని ఆ మాట చెప్పినప్పుడు మరి రాజు చదవండి, వారు రాజు మాట విని బయలుదేరిపోవచుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రం ఆ శిశువు ఉండిన చోటుకి మీదుగా వచ్చి నిలిచి వరకు వారికి ముందుగా నడిచెను. హల్లెలూయా, హల్లెలూయా. ముందుగా నడిచి వెళ్ళిందంట. ఎప్పటి వరకు? ఆయన దగ్గరికి వెళ్ళేంత వరకు. మార్గము చూపించేదిగా, సత్య మార్గమును చూపించేదిగా ఉంది. ఏమిటది? నక్షత్రము. నేను చెప్పా ఫస్టే, ప్రతి ఒక్కరు కూడా ఆయన మార్గమును చూపించే నక్షత్రముగా ఉండాలి. మనం తెలుసుకున్నాం, తెలియని వారు ఎంతో మంది ఉన్నారు. వారికి ఏం చేయాలి? ఆయన మార్గమును చూపించే నక్షత్రాలుగా ఉండాలి. తర్వాత ఏం చేశారంటే అక్కడికి వెళ్ళి ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనకు పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. హల్లెలూయా, హల్లెలూయా. ఏమేమి సమర్పించారండి? సంఘ బిడ్డలందరూ కూడా ఎంతో హృదయపూర్వకంగా, చాలా క్రిస్మస్ అన్నగానే ఎంతో సంతోషంగా ప్రతి ఒక్కరు వాళ్ళకు శక్తి మించి, శక్తి కొలది కాదండి, నేనైతే చెప్తా హృదయపూర్వకంగా. శక్తి కొలది అంటే ఎంతండి? మనకు కొంత ఉంటే అందులో కొంత ఇవ్వడము. శక్తికి మించి అంటే ఏంటిది? శక్తికి మించి అంటే ఏంటిదండి? వాళ్ళకి అంత ఇయ్యడానికి లేకపోయినా కూడా దేవునికి ఇవ్వాలనే మనసుతోని వారు దేవునికి సమర్పించుకోవడం. క్రిస్మస్ కానుకలు దేవునికి సమర్పించుకున్నారు కొందరు మందిరంలో ఉన్నవారు ఎంతో హృదయపూర్వకంగా. ఎందుకంటే దేవుడు మన కొరకై పుట్టాడు. ఆనాడు జ్ఞానులు బంగారు సాంబ్రాణి బోలమునే సమర్పించారే, మరి వాళ్ళ దగ్గర ఉంది అది కాబట్టి వాళ్ళు అవి సమర్పించుకున్నారు. మన దగ్గర ఉన్నాయి మనము దేవునికి సమర్పించుకున్నాం. అయితే ఆ రీతిగా సమర్పించుకొని అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి శిశువును చూసి ఏం చేశారు? ఇంకా ఏం చేశారు? సాగిలపడి, గొల్లలు కూడా ఏం చేశారండి? సాగిలపడ్డారు. జ్ఞానులు సాగిలపడ్డారు. మనము సాగిలపడాలి. ఎక్కడ సాగిలపడాలి? ఆయన ఎదుట సాగిలపడే హృదయాలు కావాలి.
కొంతమంది సాగిలపడరండి, సాగిలపడే మనస్సు ఉండదు. దేవుని ఎదుట ఎలా ఉండాలంట? మనము సాగిలపడాలి. నిత్యుడైన దేవుడు, సత్యవంతుడైన దేవుడు కాబట్టి సాగిలపడి ఆయన ఎదుట నమస్కారము చేయాలి. తమ పెట్టెలు విప్పి బంగారు సాంబ్రాణి బోళములను సమర్పించిరి. తర్వాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. హల్లెలూయా. గొల్లలు వచ్చి ఏం చేశారంటే దేవునికి స్తోత్రము చేసి తిరిగి వెళ్ళిపోయారు. తర్వాత జ్ఞానులు ఏం చేశారు? వచ్చారు, ప్రచురము చేశారు, తల్లికి చెప్పారు, అన్ని చెప్పి తిరిగి వెళ్ళిపోయారు. ఇక్కడ జ్ఞానులు కూడా ఏం చేశారు? దేవుని స్తుతించారు, సాగిలపడ్డారు. మరలా తిరిగి ఏం చేశారంట? వారు వెళుతున్నప్పుడు స్వప్నమందు దూత వారికి కనిపించి ఏం చెప్పిందంట? మీరు ఎక్కడి నుంచి అయితే, ఏ మార్గము నుంచి అయితే వచ్చారో అదే మార్గము నుండి వెళ్ళడానికి వీలు లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుని మార్గములో నుండి మీరు రాకపోవచ్చు. హల్లెలూయా. కానీ వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి? దేవుని మార్గములో నుండి వెళ్ళుదురుగాక. ప్రతి ఒక్కరు దేవుని మార్గములో ఉందురుగాక. వచ్చేటప్పుడు ఎలా వచ్చారండి కదా, కానీ వెళ్తున్నప్పుడు ఎలా వెళ్ళాలి? దేవుని హృదయములో నింపుకొని దేవుని మార్గములో ఉండేటట్లు. జ్ఞానులు ఏ రీతిగా దారి మార్చారో, దారి మార్చారా లేదా అండి? అదే దారి లేదు, ఇంకా వారు దారి మార్చారు. మనం కూడా ఏం చేయాలి? కొందరు దారిని ఏం చేయాలండి? మార్చాలి. వెలుగు చూపించే దారిలోకి వెళ్ళాలి, దేవుడు చెప్పే దారిలోకి వెళ్ళాలి. మన దారిలో మనం వెళ్ళడానికి వీలు లేదు. కొంతమంది ఉండొచ్చు దేవుని దారిలో ఉన్నవారు, ఇక్కడ కొంతమంది లేకపోవచ్చు. అయితే మీరేం చేయాలి? మార్గము మార్చుకోవాలి, దేవుని మార్గములోకి మీరు వెళ్ళాలి. జ్ఞానులంటే తెలుసు కదండి ఎంత గొప్పవారో. జ్ఞానులంటే రాజులకే వారు సలహాలు ఇచ్చేటట్లుగా ఉంటా ఉంటారు. అంత గొప్ప జ్ఞానులు దారి మార్చుకొని దేవుణ్ణి స్తుతించి ఆరాధించి వారికి ఉన్నవన్నీ కూడా అర్పించి వెళ్ళిపోయారు. మనం కూడా జ్ఞానుల మార్గములో ఉండి ఏం చేయాలి? మన మార్గమును మార్చుకొని వేరే దేవుని మార్గము గుండా వెళ్ళేటట్లుగా మన జీవితాలను మార్చుకుందురుగాక. తర్వాత చదవండి. వారు వెళ్ళిన తర్వాత ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై శిశువును సంహరింపవలెనని, ఎవరంట? హేరోదు శిశువును సంహరింపవలెనని ఆయనను వెదకబోవుచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను మీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండమని అతనితో చెప్పినప్పుడు అతడు లేచి ఆ రాత్రి శిశువును తోడుకొని ఐగుప్తునకు వెళ్ళిపోయాను. హల్లెలూయా.
ఇక్కడ మనం చదివిన మాటను బట్టి యేసుక్రీస్తు ప్రభు భూలోకానికి ఏ రీతిగా వచ్చాడు, ఏ రీతిగా మరి ఆయన ఎలా పుడతాడు అనేది ప్రవచనాల నెరవేర్పును బట్టి పుట్టడము, కన్యక గర్భమందు పుట్టడము, గొల్లలు, జ్ఞానులు, నక్షత్రం అన్ని కూడా ఆయన యొక్క మార్గాన్ని చూపించడము ఏ రీతిగా అనేది కొంత వివరణ తెలుసుకున్నాం. మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో కూడా యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగాని మరి యోసేపునకు ప్రదానము చేయబడిన కన్యక గర్భవతిగా అయింది అని మరి అక్కడ కూడా కొన్ని విషయాలు మనం చదువుతున్నాం. అయితే ఇక్కడ మనం చదివిన మాటను బట్టి చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు భూలోకానికి వచ్చాడు, పుట్టాడు. అయితే ఇక్కడ చదివిన 13లో ఏం చదివారంటే, వారు వెళ్ళిన తర్వాత ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై ఏం చెప్పింది? హేరోదు శిశువును సంహరింపవలెనని వెతుకుతున్నాడు. సంహరించడం అంటే ఏంటిది? సంహరించడం చంపాలి అని. యేసుక్రీస్తు ప్రభు భూలోకానికి ఎందుకు వచ్చాడు? ఎందుకు వచ్చాడండి? సంహరింపబడడానికే, చంపబడడానికే, పాప విముక్తి కొరకే, ప్రాణం పెట్టడానికే. అయితే యేసుక్రీస్తుని చంపాలి అనే ప్రయత్నాలు ఎప్పటి నుండి జరుగుతున్నాయో అర్థమైందా ఇప్పుడు? యేసుక్రీస్తు పుట్టిన నాటి నుండే, ఆయన పుట్టిన నాటి నుండే చంపాలనే ప్రయత్నాలు, ఆయన కోసం వెతుకులాట, ఆయన ఎప్పుడు చంపాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ దేవాదేవుడు కొద్ది రోజులు ఆయనని భూమి మీద ఉండి ఏం చేయాలి, ఏం చెప్పాలి, అప్పుడు మాత్రమే సిలువ వేయబడాలి, అన్ని అలా జరగాలి అని ముందుగానే యేసుక్రీస్తు ప్రభు నేను చనిపోతాను, మూడవ రోజు మరలా తిరిగి లేస్తానని చెప్పడము, అదే రీతిగా మరణించడము, తిరిగి లేవడము, ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చాయి. అయితే యేసుక్రీస్తును చంపడానికి ప్రయత్నాలు ఎప్పటి నుంచి జరిగాయంట? ఆయన పుట్టిన నాట నుండే ప్రారంభించబడ్డాయి. ఎందుకంటే ఆయన మన కొరకు మరణించడానికే పుట్టాడు కాబట్టి మరి ఏ రోజు నుంచి ప్రారంభమైంది? పుట్టిన నాటి నుండే చంపడానికి కూడా ప్రయత్నాలు ఆ రోజు నుంచి జరుగుతూ వచ్చాయి. మరి అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభు భూలోకానికి వచ్చింది ఎందుకు? చంపబడడానికే, ప్రాణం పెట్టడానికే, మన కొరకు ప్రాణం పెట్టడానికే వచ్చాడు. కాబట్టి మరి ఆయన మన కొరకు మరణించి తిరిగి లేచిన దేవుడుగా, మన కొరకు పరలోకమును విడిచిపెట్టి భూలోకములో పుట్టిన దేవుడుగా, మరి దేవుణ్ణి మనం ఏ రీతిగా ఆరాధించాలి? నిజమైన దేవుణ్ణి మన హృదయపూర్వకంగా తెలుసుకొని, గొల్లలు జ్ఞానులు ఏ రీతిగా అయితే మరియ ఏ రీతిగా దేవుని మాటలు హృదయంలో పదిలపరుచుకుందో, మనము కూడా ఆయన మాటలను అదే రీతిగా హృదయంలో పదిలపరుచుకొని ఆయన మార్గములో వచ్చిన మార్గములో కాక మరి ఒక మార్గములో తిరిగి వెలుదుము గాక. నిజమైన దేవుణ్ణి హేరోదులాగా దొంగ భక్తి కాకుండా నిజమైన భక్తి కలిగి నిజముగా దేవుని ఎదుట సాగిలపడి ఆయనే పూజించుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనతో మాట్లాడిన కొద్ది మాటలను బట్టి చిన్న ప్రార్థన ప్రతి ఒక్కరి హృదయములో. మరి దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి మనము కూడా ఏ రీతిగా జీవించాలి, మరియ తల్లి ఎలా ఆయన మాటల్ని హృదయంలో పదిలపరుచుకుందో, ఏ విధంగా భద్రము చేసుకుందో, అయ్యా నేను కూడా నీ మాటలు నా హృదయంలో భద్రము చేసుకోవాలి, నేను కూడా ఒక నక్షత్రములాగా వెలగాలి ప్రభువా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నేను కూడా దూతలాగా నిన్ను ప్రకటించాలి ప్రభువా. అయ్యా జ్ఞానులు ఎలా అయితే సమర్పించుకొని సాగిలపడి మార్గము మార్చుకొని వెళ్ళారో ప్రభువా, అయ్యా నా మార్గము కాదు ప్రభువా, నీ మార్గము కావాలి. హేరోదు దొంగ భక్తి చేశాడు ప్రభువా, నాలో దొంగ భక్తి ఉండడానికి వీల్లేదు. నిజమైన భక్తి, నిజమైన దేవుడవు, పరలోకమును విడిచిపెట్టి ప్రాణము పెట్టడానికై నా కొరకై వచ్చిన లోక రక్షకుడవు ప్రభువా, నీకు వందనాలు. అయ్యా ప్రార్థన చేసుకుంటున్నాం, ప్రార్థన చేసుకోండి, సమర్పణ చేసుకోండి. నిజమైన దేవుని ఈ రోజు మీరు ఆరాధించడానికే వచ్చారు. ప్రతి ఒక్కరు గొప్ప జ్ఞానులుగా ఉంటున్నారు కాబట్టే మరి రోజు తెలిసి తెలియక ఎవరో బలవంతాన్ని తీసుకొని రావచ్చు మిమ్మల్ని, కానీ దేవుని ప్రణాళిక, దేవుని చిత్తము నీపై ఉంది బిడ్డ. ఈరోజు ఆయన చిత్తము నీపై ఉంది కాబట్టి నువ్వు ఈ రోజు ఆయన సన్నిధికి వచ్చి ఉంటున్నావు. కాబట్టి ప్రార్థన చేసుకో, సమర్పణ కలిగిన జీవితముతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు నాయనా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అద్భుతకరుడవు, సంతోషమును, ఆనందమును, సువర్తమానమును మీరు మాకు ఇచ్చిన దేవుడవు, లోక రక్షకుడుగా లోకానికి తెంచిన దేవుడవు ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రోజు నీ సన్నిధికి అయ్యా నీ నామములో అయ్యా నీ జన్మదిన వేడుకల సందర్భముగా నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డనయ్యా దీవించండి, ఆశీర్వదించండి, నీ మెండైన దీవెనలతో నింపండి. విత్తబడిన వాక్యాన్ని ప్రతి ఒక్కరి హృదయంలో మరియ తల్లి భద్రము చేసుకున్నట్లుగా అయ్యా తండ్రి పదిలపరిచి భద్రపరుస్తూ రమ్మని తండ్రి ప్రార్థన చేస్తున్నానయ్యా. విని విడిచిపెట్టకుండా అయ్యా తండ్రి మార్గము మార్చుకొని అయ్యా సత్య మార్గములో, వెలుగు మార్గములో ప్రతి ఒక్కరిని జీవింప చేయమని తండ్రి ప్రార్థన చేస్తూ ప్రతి ఒక్కరికి క్రిస్మస్ యొక్క శుభములు, దీవెనలు, ఆశీర్వాదములు నిండుగా మెండుగా దయచేసి పెట్టమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.